మీ ముందుకు ఇంకొక అప్డేట్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఒక పెద్ద సెన్సేషనల్ అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తున్నా. అక్కడ ప్రస్తుతానికి రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఉప ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ కుమార్ కి అభ్యర్థిత్వం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, బీఫామ్ ఇచ్చింది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో చనిపోయారో ఆయన భార్య మాగంటి సునీతకు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చారు. మరి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు హోరాహోరీగా పోటీ పడుతున్నారు, తలపడుతున్నారు. వారి వెనుక వారి నాయకులు, వీరి వెనుక వీరి నాయకులు పెద్ద ఎత్తున అక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవడానికి అనేక రకాల ప్రయత్నాలు, యుక్తులు, కుయుక్తులు, సామ భేద దాన దండోపాయాలన్నీ కూడా చేస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. ఇక ఇటు కాంగ్రెస్ పార్టీ వైపున రేవంత్ రెడ్డి ప్రచారంలోకి దిగిండు. రెండు సార్లు అక్కడ బహిరంగ సభలలో పాల్గొన్నాడు రేవంత్ రెడ్డి. ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్ని తానే నడుచుకుంటున్నాడు కేటీఆర్. ఇట్లా హోరాహోరీ హోరీ నడుస్తున్న తరుణంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నువ్వా నేనా, ఎవరు గెలుస్తారు అనేటువంటిది వారి మధ్యలో తలపడుతున్న తరుణంలో రాష్ట్రం మొత్తం వాళ్ళ వైపే చూస్తున్నారు. బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా? బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడబోతుంది. కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడబోతుంది. అంటే ఇక్కడ రెఫరెండంగా బీఆర్ఎస్ కైనా కాంగ్రెస్ కైనా ఈ ఉప ఎన్నిక రెఫరెండంగా భావిస్తున్నారు అందరూ కూడా. ఈ ఎన్నికల్లో ఎవరు గెలిస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళే గెలుస్తారు. అట్లాగే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలలో వాళ్ళే గెలుస్తారు. వచ్చే శాసనసభ ఎన్నికల నాటికి వాళ్ళే గెలవచ్చు అనేటువంటి అంచనా కూడా ఉండబోతుంది. ఏదేమైనా రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేస్తున్నటువంటి ఈ ఎన్నికలో ఎవరికి వాళ్ళు పోటీ పడుతున్న తరుణంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అని పోటీ పడుతున్న తరుణంలో బీఆర్ఎస్ లోనే గ్రూప్ రాజకీయాలు మొదలైనయా అన్నప్పుడు మనం చూడొచ్చు. మాగంటి సునీత గోపీనాథ్ వెనకాలే ఉండి గోతులు తీస్తున్న ఇద్దరు నాయకులను మనం చూడొచ్చు. ఆ ఇద్దరు నాయకులు ఎవరు అనేటువంటిది మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో విన్న తర్వాత మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ మనం ఒక్కసారి ఈ కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటి నుంచి ఒక్కసారి చూసిన తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేటువంటిది మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ రెండు వేల తొమ్మిది ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ పీజేఆర్ పి జనార్దన్ రెడ్డి కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందిండు. ఆ ఎండి సలీం టీడీపీ అభ్యర్థి పైన అక్కడ విష్ణువర్ధన్ రెడ్డి గెలిపిండు. ఒక్కసారి పీజేఆర్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. పీజేఆర్ దిగవంత పీజేఆర్ ఆయన ఐఎన్సి కాంగ్రెస్ పార్టీ తరపున ఒక లాయలిస్ట్ గా పనిచేసిండు. కాంగ్రెస్ పార్టీ నుండి ఒక నిజాయితీ గల వ్యక్తిగా హైదరాబాద్ ప్రాంతంలో అందరి ఆదరాభిమానాలు చూరగొన్నాడు. హైదరాబాద్ రాజకీయాల్లో ఎంతో ప్రభావశీలవంతమైనటువంటి నాయకులలో, శక్తివంతమైన నాయకులలో పీజేఆర్ ఎదిగిండు. అయితే ఈ పీజేఆర్, పి జనార్దన్ రెడ్డి ఆయన అసలు పేరు, అని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పన్నెండున జన్మించి రెండు వేల ఏడులో డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మరణించిండు. ఈయన ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలుపొందిండు. ఉమ్మడి రాష్ట్రానికి మాజీ మంత్రిగా పనిచేసిండు మంత్రిగా పనిచేసిండు. అట్లాగే ఆయన పనిచేసినటువంటి మంత్రి ఏంటి అంటే ఏం శాఖ అంటే విద్యుత్, రోడ్లు, భవనాల శాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేసిండు. కార్మిక నాయకుడిగా హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళినా ఆయనను ఇప్పటికీ కూడా ఒక దేవుడిలాగా కొలుస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా ఎన్నుకోబడి నగరంలో ఒక మాస్ లీడర్గా బేస్ ఏర్పరచుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పి జనార్దన్ రెడ్డిగా మనం చెప్పుకోవచ్చు. ప్రజలతో సూటిగా మాట్లాడే, కార్మిక వర్గానికి మద్దతుగా నిలిచే నాయకుడిగా పీజేఆర్ నిలిచిపోయిండు. అయితే ఇక్కడ పీజేఆర్ రెండు వేల ఏడులో చనిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో పీజేఆర్ కు సంబంధించినటువంటి కొడుకు పి విష్ణువర్ధన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ విష్ణువర్ధన్ రెడ్డి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలుపొందిండు కాంగ్రెస్ పార్టీ నుంచి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ మాగంటి గోపీనాథ్ టీడీపీ నుంచి పోటీ చేస్తే ఈ వి నవీన్ ఎంఐఎం నుంచి పోటీ చేసి రెండో స్థానంలో గెలుపొందిండు. ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల పోటీ చేస్తుండో ఆ నవీన్ యాదవే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎంఐఎం అప్పుడు టికెట్ ఇచ్చింది. ఈ విష్ణువర్ధన్ రెడ్డి థర్డ్ ర్యాంకుకు పోయినట్టు మనకు లెక్కలు చూపిస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అంటే టీడీపీ నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచినటువంటి మాగంటి గోపీనాథ్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు వచ్చేసరికి ఆయన టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. టీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా అసెంబ్లీకి ఎన్నికైండు, ఎమ్మెల్యేగా ఎన్నికైండు. ఆయన మీద పోటీ చేసింది ఎవరంటే ఈ పి పి విష్ణువర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిండు విష్ణువర్ధన్ రెడ్డి. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు సంబంధించి మళ్ళీ మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసి మళ్ళీ గెలుపొందిండు. ఆయన మీద టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అజారుద్దీన్కి. ఆ అజారుద్దీన్కి ఇవ్వడంతో ఈ విష్ణువర్ధన్ రెడ్డి అలిగి బీఆర్ఎస్ పార్టీ వైపు వచ్చిండు. ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలకు సంబంధించి, ఉప ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు అక్కడ విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ రావాల్సి ఉండగా ఇప్పుడు ఆయన చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యకే ఇప్పుడు అక్కడ సునీతకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మరి ఈ టికెట్ ఇవ్వడం వల్ల ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి మాగంటి సునీత గోపీనాథ్కి విష్ణువర్ధన్ రెడ్డి పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాడా అంటే సపోర్ట్ చేసే పరిస్థితులు లోపల ఏమాత్రం లేవు. మీదికి బహిరంగ సభలలో పాల్గొనడం, ఆమెకు సపోర్టుగా మాట్లాడడం, ఆమెకు ఓట్లు వేయడం అని మీదికి మాట్లాడుతున్నా కూడా ఇప్పుడు ఒకవేళ ఆమె గెలిస్తే వచ్చే ఎన్నికలలో, వచ్చే సాధారణ అసెంబ్లీ ఎన్నికలలో విష్ణువర్ధన్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ రాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ నవీన్ యాదవ్కే వస్తుంది. కాబట్టి సునీత ఏది ఏమైనా ఇప్పుడు గెలవకుంటే వచ్చేసారి ఆమెకు టికెట్ ఇవ్వరు, బీఆర్ఎస్ అభ్యర్థిగా విష్ణువర్ధన్ రెడ్డి పోటీ చేయొచ్చు అనేటువంటిది లోపల విష్ణువర్ధన్ రెడ్డి సునీతకు యాంటీగా చేస్తున్నట్టు లోపల మాటలు వినిపిస్తున్నాయి. ఆ రకంగా రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. సో మాగంటి సునీత ఈ ఎన్నికల్లో ఓడిపోతేనే వచ్చే ఎన్నికల్లో ఈ విష్ణువర్ధన్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ వస్తుంది, లేకపోతే టికెట్ వచ్చే అవకాశాలే లేవు. అట్లే ఈ పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి ఉంది, ఆమెకు ఇప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతానికి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. అక్కడ ఉప ఎన్నికలు వస్తే దానం నాగేందర్ని పక్కకి పెట్టి ఈ పివి విజయారెడ్డికి టికెట్ ఇచ్చే యోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. దానం నాగేందర్ని కట్ చేసే పొజిషన్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు. సో ఈ మాగంటి గోపీనాథ్ భార్యకు ఒక రకంగా ఈ పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి సహకరించలే సహకరించడం లేదనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక రెండవ వ్యక్తి ఎవరంటే తలసాని శ్రీనివాస్ యాదవ్. తలసాని శ్రీనివాస యాదవ్కు సంబంధించి వాళ్ళ అన్న కూతుర్నే ఈ నవీన్ యాదవ్కి ఇచ్చిర్రు. కాబట్టి తలసాని శ్రీనివాస్ యాదవ్కి అల్లుడు వరుస అవుతాడు నవీన్. సో అల్లుడికి సపోర్ట్ చేస్తాడా లేదంటే ఇంకా సునీతకు సపోర్ట్ చేస్తాడా అంటే మీది మీదికి తన అల్లుడికి సపోర్ట్ చేయకపోయినప్పటికీ మీదికి మీటింగ్లలో బహిరంగ సభలలో మాగంటి సునీత గోపీనాథ్కి సపోర్ట్ చేస్తుంటే లోపలంతా కూడా నవీన్ యాదవ్కే సపోర్ట్ చేస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో కూడా అది కూడా అంచనా వేస్తున్నారు, చర్చ కూడా నడుస్తూ ఉంది. ఎందుకు గతంలోనే ఒక టీవీకి ఇంటర్వ్యూలో ఈ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ నవీన్ యాదవ్ చాలా కష్టపడ్డ వ్యక్తి, ఆయన ఇబ్బందులు ఎదుర్కొన్నాడు రాజకీయంగా, ఆయన ఎప్పుడు ఏదేమైనా మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూని చూస్తే మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనా సునీత ఎంబడి ఇద్దరు విష్ణువర్ధన్ రెడ్డి అట్లాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉంటూనే మరి ఆమెకు నెగిటివ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారా బీఆర్ఎస్ పార్టీ తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది.